హిందూపురంలో ఈరోజు ఒక అద్భుతం జరిగిందండి. హిందూపూర్లోని పేట వెంకటరమణ స్వామి దేవస్థానంలో అంత పెద్ద గోపురం ఉన్న సూర్యకిరణాలు డైరెక్ట్ స్వామి మీద ఎంత అద్భుతంగా పడ్డాయో మీరు ఒక్కసారి ఆ ఫోటోలు చూడండి. నిజంగా ఇది సంవత్సరానికి 2 సార్లు జరుగుతుందంట. సో నేను అక్కడి మన అర్చకులను అడిగి తెలుసుకున్నాను. మీరు కూడా హిందూపురాన్ని ఎప్పుడైనా దర్శించినప్పుడు హిందూపురంలో పట్టణ ప్రజలైనా కానీ అక్కడి అర్చకులను మీరు అడిగి తెలుసుకొని ఈ అద్భుతాలు ఎప్పుడు జరుగుతాయో మీరు తెలుసుకొని ఖచ్చితంగా ఆ దృశ్యాన్ని చూసి స్వామివారి కృపకు మీరు పాత్రలు కావాలని కోరుతున్నాను. ఈ అవకాశం చాలా అద్భుతంగా ఉంటుంది. నిజంగా చూడడానికి కూడా ఎంతో ఆనందంగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఆ దృశ్యాలను చూడండి. నేను ఈ మధ్యనే స్వామివారి టెంపుల్కి వెళ్ళి ఆ దృశ్యాన్ని కూడా చూశాను. సో అవి ఫోటోలు మీకు పెడుతున్నాను, దయచేసి మీరు చూడండి. హిందూపురం వెళ్ళినప్పుడు మరొక్కసారి చెప్తున్నా, మన పేట వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని సందర్శించండి, ఆయన అనుగ్రహాన్ని పొందండి. నమో వెంకటేశాయ.